వాక్యాలు నీ చెవున వినిపించలేదా? ఎన్ని సంవత్సరాలు, ఎన్ని ప్రసంగాలు, ఎన్ని మీటింగులు, ఎందుకయ్యా ఇంత కష్టపడి లాస్ట్కు ప్రమాదంలో ప్రాణాలు పోగొట్టుకున్నావు, నరకానికి వెళ్ళిపోయి ఏం సాధించాం? ఆలోచించండి. ఒక తమ్ముడు నాకు బాప్తిసం కావాలన్నాడు, ఇదిగో ప్రయాణం వెళ్ళిపోతున్నారు, మధ్యలో యాక్సిడెంట్ అయిపోయింది. యాక్సిడెంట్లో ఆ బాప్తిసం తీసుకోవడానికి సిద్ధపడ్డ తమ్ముడే చచ్చిపోయాడు. చూసారా? మరి ఎక్కడికి వెళ్తుంటే పక్క ఊర్లో ఇల్లందు అవతల చాలా ఒక పెద్ద మంచి ఏమండి అక్కడ ఒక డ్యామ్ ఉంది, ఆ డ్యామ్ దగ్గర తీసుకుందాం, వండుకొని మంచిగా తినేద్దాం. ఏంటి బాప్తిస్మాన్ని కూడా ఎంజాయ్ చేస్తావా? ఇల్లందులో చెరువులు లేవా? ఇల్లందులో కుంటలు లేవా? ఇల్లందులో హౌజులు లేవా? ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఇల్లందుకు ఎక్కడో 50 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి అక్కడ ఒక డ్యామ్ దగ్గర మంచిగా వండుకొని తిని ఎంజాయ్ చేసి అక్కడ బాప్తిసం తీసుకుందాం అనుకున్నాడు. పోతున్నప్పుడే ప్రారంభంలో ఆ మార్గంలోనే యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు. ఇప్పుడు నేను అడుగుతాను, దేవుడు ఏమంటాడు చెప్పండి? ఇల్లందులు లేవా? నపుంసకుడికి వాళ్ళ ఊళ్ళో లేవా చెరువులు? ఎందుకు రోడ్డు పక్కన తీసుకున్నాడు? అంత గొప్పడు ఎందుకు రోడ్డు పక్కన తీసుకున్నాడు? ఇంటికి చేరేలోపు చస్తే నా పరిస్థితి ఏంటి? దేవుని బిడ్డలారా, ఈ స్థలం నుంచి బాప్తిసం లేకుండా నువ్వు ఇంటికి వెళ్తే ఇంటికి వెళ్తానని ధైర్యం నీకు ఉండొచ్చు. నేను అడుగుతాను, రేపేమి సంభవించునో మీకు తెలియదు. ముందు బాప్తిస్మం, తర్వాత నీ జీవితం. ఆహారం నాకు ముందు, 3 రోజులు తిండి లేదు నాకు ముందు బాప్తిసం. ఉద్యోగం పైన పర్లేదు నాకు బాప్తిసం. నా ప్రయాణం ఏమైపోయినా పర్లేదు నాకు బాప్తిసం. బైబిల్లో బాప్తిస్మానికి ఇంత ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు, వాళ్ళు ఎందుకు అలా తీసుకున్నారంటే, బాప్తిస్మం ఉంటేనే నీకు పరలోకం ఉంటుంది. బాప్తిస్మం అనేది పరలోకానికి మార్గం, అదొక టికెట్. అది లేకుండా నీ జీవితాన్ని నువ్వు త్యాగం చేసినా కూడా నీకు పరలోకం రాదు దేవుని బిడ్డ. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనకు చెప్తున్నాడు, ఈ బాప్తిసం అనేది నువ్వు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ రకంగా నువ్వు నమ్మి తీసుకోవాలి, వాయిదాలు వేయకూడదు. ఏదైనా జరిగిందనుకోండి, దానికి దేవుడు బాధ్యుడు కాదు. ఆయన నీకు వినిపించాను, నువ్వెందుకు డిలే చేసావు, నీ ఇష్టం. కాపాడటానికి ఆయన సిద్ధం, నన్ను మనల్ని రక్షించడానికి ఆయన సిద్ధం. ఇదిగో నువ్వు సమయాన్ని వృధా చేసి చూద్దాంలే చూద్దాం, మనం ఎలాంటి వాళ్ళు అంటే ఆ శిలువలో దొంగోడు మారలేదా? నేను అడుగుతాను, పక్కన యేసుక్రీస్తు ఉన్నాడు, ఇప్పుడు నీ పక్కన ఉండు ఆయన శిలువలో? యేసుక్రీస్తు పక్కనే ఉన్నాడు, వాడికి అవకాశం వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఆడు ఆ స్థితిలో మారాడు. మామూలు విషయంగా దొంగోడు కూడా అనకూడదు, ఇప్పుడు నాకు అర్థం కావాలి కాబట్టి ఆడుతున్నా ఆ పదం. ఎందుకో తెలుసా? అతనితో పాటు సిలువెక్కిన యేసుక్రీస్తుని నాతో పాటు ఇతడు సిలువలో వేలాడుతుంటే ఇతనెక్కడ నన్ను రక్షించగలడు, ఇతనెక్కడ నన్ను కాపాడతాడనే ఈ ఆలోచనలు వస్తాయి రావు మనకైతే.
యాక్సిడెంట్ అయ్యి ఏమండి బస్సులో ఉన్న వాళ్ళు అందరు కింద పడగానే అందరూ మన పక్కన ఉన్నోడు కూడా రెండు కాళ్ళు ఇరిగిపోయి ఉన్నాయి అనుకోండి, మనకు కూడా రెండు కాళ్ళు ఇరిగినాయి. వాడిని అయ్యా నన్ను కాపాడంటావా? వానికి కూడా కాళ్ళు ఇరిగినాయి కదా, ఏం కాపాడమంటావు? తనతో పాటు శిలువలో వేలాడుతున్న యేసుక్రీస్తుని అంటున్నాడు, ప్రభువా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఆ పరిస్థితుల్లో ప్రభు మీద వాడికి విశ్వాసం ఏంటండి అసలు? ఆ పరిస్థితుల్లో విశ్వాసం ఏంటి? నాతో పాటు వేలాడుతున్నాడు. ఏనంటే ఒరేయ్ దేవుని కుమారుడు అట్రా చూడరా ఎలా వేలాడుతున్నాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే దిగో అని ప్రపంచం ప్రశ్నిస్తున్న ఆ తరుణములో వీడు అంటున్నాడు, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. మారు మనసు రాలేదా? అలాంటి పరిస్థితిలో మనకి మారు మనసు రాదు. వాడు మారాడు, గుండె లోతుల్లో నుంచి మారాడు. ఆ మార్పుకు ఇదిగో అతను వినియోగించుకున్నాడు ఆ క్షణాలను దేవుని బిడ్డలారా. పైగా పక్కనే యేసుక్రీస్తున్నాడు. యేసుక్రీస్తును నమ్మాడు. ఇతను సామాన్యుడు కాదు, ఇతడు మృత్యుంజయుడు, ఇతడు ఒక రాజ్యంతో వస్తాడని నమ్మాడు. నేను అడుగుతాను, నీకెందుకయ్యా దొంగోడితోటి పోటీ? ఆడితో పోటీ ఏంటి అసలు? నీ సెమినార్లు, నీ ప్రసంగాలు, ఎన్ని సభలు, ఎన్ని అవకాశాలు నీకు ఇస్తే ఎందుకు? మనం సాటి కాదు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు దేవుడు మనకి ఎందుకు వినిపిస్తుందంటే, నువ్వు బాప్తిసం తీసుకోవాలి, ఇదిగో వృధా చేయకూడదు సమయాన్ని. రేపేం సంభవిస్తుందో మనకు తెలియదు, భయంకరంగా మరణాలు మన చుట్టూ ఉన్నాయి. బాప్తిసం తీసుకున్న తర్వాత సంఘంతో సహవాసం కలిగి ఉండాలి, దేవుడి పనిలో ఉండాలి, నీ సంఘంతో నువ్వు సహవాసం కలిగి ఉండాలి, దేవుడి పరిచర్యలో కష్టపడుతూ ఉంటుండాలి, దేవుని సంఘంతో సేవకులతో పాటు విశ్వాస ప్రయాణంలో ముందుకు వెళ్తూ ఉండాలి. ఆ తర్వాత దేవుడు అంటున్నాడు, దేవుడు ఆయన కృపచేత మనల్ని ఏమంటున్నాడు చివరిగా పేతురు గారు రాసినటువంటి పరిశుద్ధ గ్రంథంలో పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో మాట్లాడుతున్న మాట, 9వ వచనంలో మాట్లాడుతున్న మాట చూడండి దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు? అయితే చీకట్లో నుంచి, పాపపు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించిన నిమిత్తము మనం ఏర్పరచబడిన రాజ్యం. తర్వాత బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన రాజ్య సభ్యులుగా మనల్ని చేర్చుకొని ఆయన అంటున్నాడు, ఏర్పరచబడిన రాజ్యము, యాజకులైన రాజులైన యాజకులైన రాజకులైన ఇదిగో సమూహము, యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలు, ఇవన్నీ మనకి గిఫ్ట్లు. నువ్వు రాజువి, దేవుడి సొత్తైన ప్రజలు, నువ్వు యాజకుడివి, నువ్వు నా సొత్తు, నా సొత్తు. ఆయన రాజ్యంలో మెంబర్గా చేరిపోయావు, ఆయన రాజ్య సభ్యులుగా మనం చేరిపోయాం. బాప్తిసం తీసుకున్న తర్వాత నీకు దేవుడి సెక్యూరిటీ ఉంటుంది. ఆయన రాజ్యంలో చేరిన తర్వాత నువ్వు చచ్చిపోయావు అనుకోండి, ఎవరిది బాధ్యత? ఆర్టీసీ డ్రైవర్ బస్సు నడుపుకుంటూ చచ్చిపోయాడు అనుకోండి, ఎవరిది బాధ్యత? కంపెనీ భరిస్తుంది. నువ్వు ఉద్యోగం చేస్తూ చచ్చిపోతే ఆ ఉద్యోగం భరిస్తుంది. డ్యూటీలో చచ్చిపోవాలి నువ్వు.
ఆన్ డ్యూటీలో చచ్చిపోవాలి. మీరు రాజులైన యాజక సమూహం, దేవుని సొత్తైన ప్రజలు అని చెప్పాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ఇదిగో పరలోక రాజ్యంలో మీకు స్థానం ఉంది అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇన్ని అవకాశాలు దేవుడు ఇస్తున్నాడు. మరి శోధనలు ఉండవంటే 100% శోధనలు ఉంటాయి, 100% శోధనలు ఉంటాయి. బాప్తిస్మానికి ముందు పాపం చేద్దామని నువ్వు ఒకరంట పడతావు. బాప్తిసం తీసుకొని భక్తిగా ఉన్న తర్వాత వాళ్ళు నీ ఎంబడి పట్టడం స్టార్ట్ అయిపోతారు. అప్పుడు పాపం నిన్నెతుకుతూ ఉంటుంది, రా రా అని. మొన్నటిదాకా నేను తిరిగాను, పట్టించుకోలేదు. దేవుడు విజయాన్ని మనకిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇదిగో బాప్తిసం కొరకు సిద్ధపడండి. ఏ అనుమానాలు వద్దు, సమయాన్ని వృధా చేయకూడదు. కాలం అనేది మనకు రేపు ఉంటుందన్న గ్యారంటీ లేదు. నిర్ణయం మీది. దేవుడు మనతో మాట్లాడాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల తండ్రి, గొప్ప దేవ, మీ పిల్లలకు మీ మాటలు చెప్పాను నాయన. 13వ వార్షిక అధ్యయన సదస్సులో మీ దాసుల ద్వారా అనేకమైన విషయాలు నాతో మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో బాప్తిసం కొరకు నాయన మీ పిల్లలు సిద్ధపడుతున్నారు. ఎటువంటి నాయన దుష్టుడు మరలా మీ పిల్లల్ని వెనక్కి లాక్కుండా దుష్టుని ఛేదించుకొని మీ పిల్లలు మీ రాజ్య సభ్యులుగా చేరినట్లుగా మనసు మార్చండి. మహిమా ఘనత ప్రభావాలు మీకు చెల్లించుకుంటూ క్రీస్తు నామాన్ని ప్రార్థన సమర్పిస్తుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.
Thanks అన్న, ఎన్నో విలువైన సంగతులను మాతో పంచుకున్నందుకై. ఒక 5 నిమిషాలు టీ బ్రేక్. టీ అలవాటు ఉన్న వాళ్ళు అందరూ కొంచెం టీ తాగిరండి. ఆత్మీయ ఆహారం ఇప్పుడు వరకు ఎక్కువగా ఉంది కాబట్టి శరీరాలు కొంచెం బద్ధకాలు వదలడానికి టీ తాగండి. మన మధ్యలో ఉన్నటువంటి మేన రాణి గారు వచ్చి పాట పాడవలసిందిగా కోరుచున్నాను. అలాగే బాప్తిస్మమునకు సిద్ధపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లు కూడా రాసి ఉంటే, ఇంకా యాడ్ అయ్యి ఉంటే అవి కూడా థామస్ అన్న గారికి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఆ పాట పాడుటకు రావాలి.